ఇలా పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి కదా, అదే మన జగిత్యాల పట్టణంలోని పురాన్పేట్ల ఇగో ప్రభుత్వ పాఠశాలల మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సారు ఓటేసిండు. ఉద్యోగులు నిరుద్యోగుల కోసం ప్రభుత్వం ఎప్పటికి పనిచేస్తుందని చెప్పి ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్సీ గెలుస్తారని చెప్పి మన జీవన్ రెడ్డి సార్ అన్నారు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
షఫీ భాయ్ లోగో సైడ్.
అట్లా తిరగరాదు, మేము బయట.
सलीम सर उधर ठहरिए, सब उधर ठहरिए, जेड साहब उधर।
అవసరం లేదు.
सर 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 उधर
సలీం కొంచెం వెనకకు పో.
కొంచెం మీరు ఆగండి, రెండు నిమిషాలు సార్ వచ్చే వరకు. साहब इधर देखिए।
ఇప్పుడు ఈ శాసన మండలి పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నిక ఏదైతున్నదో ఇది కాంగ్రెస్ పార్టీ పాజిటివ్ గా కనబడుతుందని చెప్పక తప్పదని చెప్పండి. అంటే ఈ పదం ఎందుకు వాడుతున్నా చెప్పంటే, ఎన్నిక అనేది ప్రధానంగా రెండింటిపై ఆధారపడి ఉంటుంది. ఒకటి రాజకీయ పార్టీ, పొలిటికల్ పార్టీ, రెండవది అభ్యర్థి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వీళ్ళ పార్టీ పరంగా ఏదైతుందో వీళ్ళ గతానికి మరియు ఈ సంవత్సర కాలం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు వాళ్ళ సర్వీస్ నిబంధనలు అంటే ప్రమోషన్సే కానీ బదిలీలే కానీ ఇవన్నీ కూడా ఏదైతుందో పరిష్కరింప చేయటం, త్రీ సెవెంటీ వన్ జీవో పట్ల ఏదైతుందో కొంతవరకు సమస్య పరిష్కరింపజేయబడే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టడము, నిరుద్యోగ యువతకు సంబంధించి కూడా ఏదైతుందో గత దశాబ్ద కాలంలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చుకోలేకపోయామో ఈ సంవత్సర కాలంలో యాభై ఆరు వేల ఉద్యోగాల భర్తీ అనేది ఏదైతుందో నిరుద్యోగ యువతలో ఒక విధమైనటువంటి ఒక
సీను కిందికను మూతి మీద వర్రకు మాట్లాడకు. ఉండరు, ఏం కాదు. హరీష్ కొంచెం కిందికను. మాట్లాడకుర్రి.
కాన్ఫిడెన్స్, విశ్వాసం ఇలా ప్రభుత్వం ఏదో రాబోయే కాలంలో ఇటు ప్రభుత్వ పరంగా కానీ లేక స్వయం ఉపాధి పథకాలకు సంబంధించే కానీ వీళ్ళు వారికి ఒక ఉపాధి చూపట్టబోతుంది అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్, విశ్వాసం కలగటం. దాని తోడు అభ్యర్థి పరంగా కూడా వీళ్ళు నరేందర్ రెడ్డి గారు అంటే ఆల్ఫోర్స్ అధినేత, ఒక విద్యావేత్త, వీళ్ళు వారికి ఉన్నటువంటి ఒక అనుభవం ఏదైతుందో బేసిక్గా నిరుద్యోగ యువత ఏం కావాలి, ఉద్యోగ అర్హత కావాల్సినటువంటి ఒక విద్యా అర్హతను కల్పింపచేయడం. ఆయన ఇవాళ ఏదైతుందో ఆయన గత దశాబ్దాల కాలంలో ఆయన ఉద్యోగానికి కావాల్సినటువంటి అర్హత కల్పింపచేయటానికి నిరుద్యోగ యువతకు ఏదైతే ప్రధానంగా కోరుకుంటాడో ఆ అర్హత కల్పింపజేసినటువంటి ఒక అనుభవం ఆయనకున్నది. దాంతో ఆయన పట్ల ఓటర్ ఇలా పాజిటివ్ కనబడుతుంది.
తీయకావు.
అంటే రెండు రకాల కూడా ఇటు పార్టీ పరంగా కానీ అభ్యర్థి పరంగా కానీ రెండు రకాల కూడా ఓటర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వం పట్ల సానుకూలంగా పాజిటివ్ కనబడుతుందని చెప్పక తప్పదని చెప్పాడు. ఇవాళ ప్రత్యర్థి పోటీ ఉంది. ఉదాహరణకు భారతీయ జనతా పార్టీ ఉంది. Ideologically they have got certain ideology. నేను దాన్ని కాదనలే, వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచన విధానం, సిద్ధాంతం వాళ్ళు వాళ్ళకు ఉంటుంది. కానీ అభ్యర్థి పరంగా ఏదైతుందో వాళ్ళ అభ్యర్థి is not not only is not known person. Narendra Reddy గారితో పోలిస్తే ఏదైతుందో భారతీయ జనతా పార్టీ ప్రతిపాదించిన అభ్యర్థి అంజిరెడ్డి గారు ఏదైతుందో సరే ఆయన ఒక వ్యాపారవేత్త, ఆయన ఒక వ్యాపారవేత్త, అంతేగాని సమాజ సేవ కొరకు ఏదైతుందో ఆయన ఉపయోగపడ్డది ప్రధానంగా.
వి సిక్స్ వి సిక్స్ కిందికను కొంచెం అయిపోయిన వి సిక్స్ కిందికను మాట్లాడకు.
కాబట్టి ఏదైతుందో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ అడ్వాన్స్ ఉందని చెప్పాలని ఉదాహరణ చెప్తున్నాను.
ఇప్పుడు థర్డ్ పర్సన్ ఆయన ప్రసన్న harikrishna కూడా ఫీల్డ్లో కనపడుతుందని చెప్పి అంటారు. ఆయన అభ్యర్థిత్వం పట్ల సరే భిన్నాభిప్రాయం, ఏ విధంగా ఉన్న అభిప్రాయం, ఆయన రాజకీయంగా పార్టీ పరంగా ఏదైతుందో తోడు లేదు, ఆయనకు రాజకీయంగా పార్టీ పరంగా తోడు లేదు. అంటే ఏ రకంగా చూసిన వల్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు ఏదైతున్నదో ఆనాడు గత శాసనసభ మండలి ఎన్నికల్లో ఏదైతున్నదో పట్టభద్రులకు సంబంధించి ఆనాడు నేను ఒక ప్రశ్నించే గొంతుక అనే నినాదంతో ఏదైతుందో ఆనాడు అధికారంలో ఉన్న తెలుగు టిఆర్ఎస్ పార్టీ చట్టసభలో స్పందింపజేసేటువంటి యొక్క ప్రాతినిధ్యం లేకపోవడం, జీవన్ రెడ్డి గారికి ఏదైతుందో ఆ ప్రాతినిధ్యం కల్పించినట్టయితే ఇలా ప్రభుత్వాన్ని అధికార పక్షాన్ని ఏదైతుందో స్పందింపజేయగలిగే సత్వ ఉన్నది అని దగ్గర జీవన్ రెడ్డి దగ్గర ఆయనకున్న రాజకీయ ప్రజా జీవితం అనుభవంతో అని చెప్పని ఇలా కాంగ్రెస్ పార్టీకి తోడు ఒక విధంగా నిరుద్యోగ యువతే కానీ ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా నాకు తోడు నిలవడం, నేను మొన్న ఎన్నికల్లో గడిచిన ఎన్నికల్లో గెలిచి ఈ ఆరు సంవత్సరాల కాలం ఇలా పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి పాటుపడేటువంటి ఒక అవకాశం నాకు లభించింది. నా జీవితంలో ఈ గత శాసన మండలి ప్రజా పట్టభద్రుల తీర్పు అనేది నా మర్చిపోలేని తీర్పు. ఎన్నో ఎన్నికలు కొట్లాడి నేను, కానీ అన్ని ఎన్నికలకు ఇది ఏదైతుందో పట్టభద్రులతో ఏదైతుందో మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిచి ఇచ్చి ఆరు సంవత్సరాల కాలం వాళ్ళ అభీష్టం మేరకు వాళ్ళ యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా పనిచేసే అవకాశాన్ని కల్పింపజేసినందుకు నేను వారి సర్వదా కృతజ్ఞుణ్ణి. వీళ్ళ భవిష్యత్తులో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానంతో ముందుకు పోతున్నాం. అందులో బాగా నరేంద్ర రెడ్డి గారి యొక్క అభ్యర్థిత్వం నేను అటు ఒక విధంగా మన మొన్న కూడా చెప్పాను. నేను శాసనసభ ఎన్నికల ఫలితం నేను సానుకూలంగా పొందలేకపోవడం, తదుపరి వచ్చిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఏదైతుందో ఆశించిన ఫలితం పొందలేకపోవడంతో ఈ ఎన్నికల కొంత ఆసక్తి చూపలేక ఎన్నికలు అందరికీ వస్తుంది. నిన్నటి వరకు ప్రాతినిధ్యం వహించింది మరి ఎందుకు ముందుకు వస్తలేడు అని చెప్పాను. నేను రెండు ఎన్నికల్లో వరుసగా ఏదైతుందో ఆశించిన ఫలితం పొందలేకపోవడంతో కొంత నాలో నిరాశ నిస్పృహ అనుకోండి, నేను ఆసక్తి చూపలేకపోయాను. నేను ఆసక్తి చూపలేని పరిస్థితుల్లో మిత్రుడు నరేంద్ర రెడ్డి గారు the more efficient and eligible personality కాబట్టి ఇదితో కాంగ్రెస్ పార్టీని ఎంచుకొని వీళ్ళు ముందుకు పోతున్నాం. తప్పకుండా వీళ్ళ గత పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన తీర్పు ఏదైతుందో ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు నేను పొందడం జరిగిందో అదే తిరిగి ప్రతిబింబిస్తుంది అని చెప్పని నేను విశ్వాసం వ్యక్తం చేస్తాను.